సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నోటీసులకి నెల రోజుల లోపలనే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కనుక వాళ్ళ యొక్క అర్హత అంటే త్రీ ఫార్టీ టూ ప్రకారం కలిపినా లేదా అన్నది ఒక ఒకటే వచ్చిన అడిగిన సుప్రీంకోర్టు వాళ్ళు వీళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే కలిపిన ఇవ్వాలి లేకుంటే కలపలేదని ఇవ్వాలి దాన్ని నాంచుతూ ఇప్పటి వరకు కూడా ఇవ్వకపోవడం వల్లనే మరి ఇటువంటి అనిశ్చితి నెలకొన్నది అట్లనే ఉద్యోగార్థులు నిరుద్యోగ యువతలో కూడా మొన్న గ్రూప్ వన్ రిజల్ట్స్ వస్తే ఇరవై తొమ్మిది హెచ్డీ కార్డు వస్తే ఇరవై ఎనిమిది ఉద్యోగాలు కేవలం నమ్మర్లకు వచ్చినాయి ఒక్క ఉద్యోగమే ఆదివాసీకి వచ్చింది కాబట్టి ఆదివాసీ యువత మొత్తం కూడా ఇవాళ మాకు దక్కా ఉద్యోగాలు రావటం అనేటువంటి కారణంతో ఈరోజు మానుకోటగడ్డ మీద మేము మార్చి పాస్ చేస్తామని జరిగింది ఇప్పటికే పోలీస్ పర్మిషన్ కూడా కోరడం జరిగింది అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాపతిని కావచ్చు అదేవిధంగా అదేవిధంగా నేషనల్ ఎస్టీ కమిషన్ మెంబర్ ఉన్నటువంటి హుసేన్ నాయక్ గారు ఆయన విద్యార్థిలు చాలా మంది తెలుసు ఆయన ఏం చదువుకుండో ఏ సర్టిఫికెట్తో ఎస్టీ కమిషన్ మెంబర్ అయిందో ఆయన దుర్వినియోగం చేస్తూ ఐఏఎస్లు ఐపీఎస్లను కూడా అనరాని మాటలు అంటున్నారు వాళ్ళు బయట ఏమంటున్నారంటే అరే ఒక తొమ్మిది తర చదివిన ఆయన మమ్మల్ని పట్టుకొని ఐఏఎస్ ఐపీఎస్ కూడా తీవ్రంగా మాట్లాడుతున్నట్టు ఒక ఆర్టీఓకి లేదు ఒక కలెక్టర్కి లేదు ఒక ఐపీఎస్కి విలువ లేదు ఎవరికి విలువ లేకుండా మాట్లాడేటువంటి ఉస్సేన్ నాయక్ గారు ఇవాళ ఈ యొక్క ఉద్యమాన్ని అంచివేయటానికి తన పదవిని అడ్డు పెట్టుకొని మరి ఈరోజు మానుకోటటువంటి మొత్తం అధికార యంత్రాంగాన్ని కూడా ఆయన చేతిలో తీసుకోవడం కాకుండా మాకు కనీసం ఒక ఫంక్షన్ రానియకుండా మాకు కనీసం పప్పు పొంది తింటామంటే భోజనాలు కూడా చేసినటువంటి వ్యక్తి ఆయన ఎన్ని కుట్రలు చేసినా ఈ సమ్మక్క తల్లి తగిలి కాబట్టి అట్లనే ఆ పెద్ద మనిషే కాదు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంపీ బల్లాం నాయక్ కావచ్చు అదేవిధంగా శాంసభుడు మురళీ నాయక్ కావచ్చు రామచంద్ర నాయక్ కావచ్చు అదేవిధంగా మాదిలేటువంటి మాలతి కవిత కావచ్చు ఆ శంకర్ నాయక్ కావచ్చు రెడ్డే నాయక్ కావచ్చు వీళ్ళందరూ కూడా పార్టీలకు ఖచ్చితంగా ఆదివాసీని అన్యాయం చేయాల్సి చూస్తున్నారు ఆదివాసీలే కాదు వాళ్ళ ఈ యొక్క మానుకోట గడ్డలో ఎవరినైనా ఒకటి చెప్తున్నది ఏంటంటే మా యొక్క బడుగు బలహీన భవిజన దళిత మైనార్టీ అగ్రవర్ణ కమ్మ రెడ్డి వెలమ బ్రాహ్మణ చత్రుర వయసులందరినీ కూడా పొందగొంటున్న వాళ్ళు వాళ్ళ వల్లనే మా యొక్క కుల వృత్తులు కూడా కటింగ్ షాపులో వాళ్ళే చికెన్ షాపులో వాళ్ళే పూల షాపులో వాళ్ళే పళ్ళ షాపులో వాళ్ళే పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఎస్పీ గారికి ఉన్నటువంటి డ్రైవర్ వాడే కింద పైప్ కొట్టే వాడే ఇంట్లో పనిచేసేవాడు కూడా వాడే ఇంకెక్కడ పోలీస్ వ్యవస్థ పనిచేస్తే చెప్పండి అడుగు అడుగున ఈ యొక్క వలస వచ్చినటువంటి అరవై లక్షల గోరు బంజారల వలన ఈ యొక్క మానుకోట గడ్డే కాదు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖమ్మం కావచ్చు పాలవంచ కావచ్చు కొత్తగూడెం కావచ్చు వరంగల్ కావచ్చు ఆఖరికి హైదరాబాద్ రేవంత్ రెడ్డి గారు కూడా ప్రశాంతంగా ఉండేటువంటి పరిస్థితి లేదు అందుకనే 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 మేము ఇవాళ ఇవాళ ఆదివాసీలు పోరాట రక్తం ఉంది మాకు స్వాతంత్రానికి తొలి సిపాయి తిరుగుబాటు చేసిన పంతొమ్మిది యాభై అడిగితే దానికి వంద సంవత్సరాల పూర్వమే బాబా టెల్కే మా చిన్న చరిత్ర మాకుంది అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో మా యొక్క భీం స్ఫూర్తి జల్ జంగిల్ జమీన్తోనే యొక్క ఉద్యమం నచ్చింది కాబట్టి మాలో కొమరంభియం రాంజీవ గోండ్ స్వయంగా రక్తం ఉన్నది మేము పోరాడుతున్నా ఉంటాం ఖచ్చితంగా ఇవాళ మా యొక్క ఆదివాసీ నిరుద్యోగ యువతకి దక్కాల్సిన ఉద్యోగాల కోసం ఇవాళ ఇక్కడ అదే అదేవిధంగా మహిళలు దక్కాల్సినటువంటి దానికోసం మహిళా సదస్సు అష్టావిడ రెండు తారీఖు ఉంది ఇట్లా రకరకాలుగా మేము అన్ని ప్రాంతాల్లో కూడా మేము చేస్తున్నాం తప్ప వాళ్ళలాగా సుప్రీంకోర్టు తీర్పుని అడ్డుకోవడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రేవంత్ రెడ్డి గారిని లేకపోతే మోడీ గారిని దింపుతాం మేము గతంలో కేసీఆర్ని గద్దింపం ఇటువంటి బెదిరించట్లేదు ఇవాళ ఇదే గోర్ బంజారాలు ఇవాళ హైదరాబాద్ పోయి రాజకీయ పార్టీ పెడతారంట వాళ్ళు మొత్తం రాజకీయ ఆరంగ్యూని చేస్తారంట ఇవాళ జర్నలిస్టులు కూడా మొత్తం కూడా గోరు బంజారా జర్నలిస్టం సంఘం పెట్టుకొని మీ అందరినీ కూడా భయపడంతో గుర్తించిన విషయం మీ అందరికీ తెలుసు అట్నే పోలీసులని భయపడే గురి చేసిన విషయం పోలీసులు అందరికీ తెలుసు కాబట్టి మేము అడిగేది ఏంటంటే మేము అడిగేది ఏంటంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది నెల రోజులు గడుగుతా లో కూడా మొత్తం కూడా గోర్ బంజారా జర్నలిస్టు సంఘం పెట్టుకొని మీ అందరినీ కూడా భయపడేందుకు చేసిన విషయం మీ అందరికీ తెలుసు అట్నే పోలీసులు భయపడేందుకు గురి చేసిన విషయం పోలీసులు అందరికీ తెలుసు కాబట్టి మేము అడిగేది ఏంటంటే మేము అడిగేది ఏంటంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది నెల రోజులు గడువు దాటింది ఇప్పటికైనా తక్షణమే రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారు ఆలస్యం చేయకుండా ఈ ఉద్యమం పక్కదారి పట్టకుండా హింసాత్మకంగా మారకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా మీ దగ్గర వాళ్ళకి ఏమైతే ఆధారాలు ఉండవు ఒకవేళ కలిపితే కల్పన ఇవ్వండి కలకపోతే కల్పన ఇస్తే సుప్రీంకోర్టు విచారణ ద్వారా తక్షణం తొలిగిపోతే ఈ సమస్య పరిష్కారం అవుతుంది ఇక్కడ మానుకోట గడ్డ మీద ఈ మహోబాద్ తండ కాదు మిత్రుల సోదరాలి ఇది మహోబాద్ తండ కాదు ఇలాంటి తండ కాదు ఇది మానుకోట గడ్డ కాబట్టి ఇక్కడ అందరూ నివసించే హక్కు ఉన్నది బడుగు బలిన భోజనంలో అందరూ నివసించే హక్కు ఉన్నది కాబట్టి మాకు సహకరించమని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగాన్ని ఎస్పీ కానీ డిఎస్పీ కానీ సిఏ కానీ అదేవిధంగా మేధావుల్ని అన్ని వర్గాల అన్ని కులాల ప్రజల్ని అదేవిధంగా పాత్రికేయ మిత్రుల్ని మేధావుని కోరుకుంటూ ఈ యొక్క సెలవు తీసుకుంటాను ఖచ్చితంగా ఈ యొక్క చట్టబదిలీలంబాడల్ని తొలగించడానికి సుప్రీంకోర్టు ఏదైతే ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారం కలిపిందా లేదా అని ఒక క్వశ్చన్ వీళ్ళకి నోటీస్ ఇచ్చింది ఆ నోటీస్ తక్షణమే కనుక వీళ్ళు సమాధానం ఇస్తే సుప్రీంకోర్టులో సమస్య పరిష్కారం అయిపోతుంది జై ఆదివాసీ జై జయ